ఫ్రెండ్స్, Excel ఈరోజు మనం ఒక షీట్ని సెలెక్ట్ చేయడానికి VBA కోడ్ని ఎలా రాయాలో ఇప్పుడు మనం నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే Excelలో ఒక షీట్ని సెలెక్ట్ చేయాలంటే మనం ఎలా సెలెక్ట్ చేస్తాం? మన మౌస్తోని ఆ షీట్ ట్యాబ్పై క్లిక్ చేసి ఆ షీట్ని సెలెక్ట్ చేస్తాం. సేమ్ అలానే VBA code ద్వారా షీట్ని సెలెక్ట్ చేయాలంటే ఎలా అంటే Excelలో ఒక షీట్ని సెలెక్ట్ చేయడానికి VBA కోడ్ని ఎన్ని విధాలుగా రాయొచ్చు ఇప్పుడు మనం డీటెయిల్గా నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు మనం VBA కోడ్ని రాసుకోవడానికి ఫస్ట్ ఇక్కడ డెవలపర్ ట్యాబ్ ఆప్షన్లకు వెళ్ళాలి. మీ Excel రిబ్బన్పై డెవలపర్ ట్యాబ్ ఆప్షన్ అనేది కనిపించకపోతే రిబ్బన్లో ఏదో ఒక ప్లేస్లో మౌస్తోని రైట్ క్లిక్ ఇవ్వండి. రైట్ క్లిక్ ఇచ్చినప్పుడు ఇక్కడ మనకి కస్టమైజ్ the ribbon option కనిపిస్తుంది. ఆప్షన్పై క్లిక్ చేయండి. మనకి Excel ఆప్షన్స్ విండో ఓపెన్ అవుతుంది. ఈ విండోలో ఇక్కడ మనకి డెవలపర్ ట్యాబ్ ఆప్షన్ అనేది కనిపిస్తుంది. ఒకవేళ ఆప్షన్ అనేది చెక్ చేసి లేకపోతే ఆప్షన్ని చెక్ చేసి ఓకేపై క్లిక్ చేయండి. అప్పుడు మనకి రిబ్బన్పై డెవలపర్ ట్యాబ్ ఆప్షన్ అనేది డిస్ప్లే అవుతుంది, అంటే అనేబుల్ అవుతుంది. ఇప్పుడు డెవలపర్ ట్యాబ్ ఆప్షన్లోకి వెళ్ళి ఇందులో విజువల్ బేసిక్స్ ఆప్షన్పై క్లిక్ చేయండి. మనకి visual basics for application window అనేది ఓపెన్ అవుతుంది, అంటే VBA window అనేది ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మనం VBA కొన్ని రాసుకోవడానికి ఇక్కడ ఇన్సర్ట్లోకి వెళ్ళి మోడల్ ఆప్షన్పై క్లిక్ చేయండి. మనకి మోడల్ 1 అనే నేమ్తో ఒక కోడ్ విండో అనేది ఓపెన్ అవుతుంది. ఈ విండోలో మనం VBA code అనేది రాసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక షీట్ని సెలెక్ట్ చేయడానికి VBA కోడ్ని 3 వేస్లో రాయొచ్చు. చూడండి, sub worksheet select open bracket close bracket. ఇక్కడ నేను సబ్ ప్రొసీజర్కి నేమ్ అనేది వర్క్షీట్ సెలెక్ట్ అని నేమ్ ఇచ్చాను. Enter sheets open bracket. చూడండి, ఇక్కడ మనం షీట్స్ అని ట్యాప్ చేసి బ్రాకెట్ ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ ఇండెక్స్ అని కనిపిస్తుంది. ఇక్కడ ఇండెక్స్లో మనం షీట్ నేమ్ ఇచ్చి షీట్ని సెలెక్ట్ చేయొచ్చు, లేదంటే నంబర్ ఇచ్చి షీట్ని సెలెక్ట్ చేయొచ్చు. నంబర్కి ఉన్న నేమ్కి ఉన్న డిఫరెన్స్ ఏంటో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఇక్కడ మనం షీట్ నేమ్ ఇచ్చి ఫస్ట్ షీట్ని సెలెక్ట్ చేద్దాం. నేమ్ ఇవ్వాలంటే double quotes sheet name enter చేయాలి. షీట్ నేమ్ కరెక్ట్గా ఎంటర్ చేయాలి. ఇక్కడ నేను షీట్ 1 అని ఇస్తాను. Again double quotes close bracket dot select. Just ఇంతే, సింపుల్ వన్ లైన్ కోడ్. ఇప్పుడు ఈ కోడ్ని స్టెప్ బై స్టెప్ రన్ చేద్దాం. ఈ కోడ్ని స్టెప్ బై స్టెప్ రన్ చేయడానికి ఇక్కడ మనకు ఆల్రెడీ డీబగ్ టూల్ బార్ అనేది యాడ్ అయింది కాబట్టి కోడ్ని స్టెప్ బై స్టెప్ రన్ చేద్దాం. స్టెప్ ఇంటూ స్టార్ట్ అయింది. ఓకే, ఈ విండోని ఇలా సైడ్లోకి మూవ్ చేస్తాను. మనం కోడ్ని స్టెప్ బై స్టెప్ రన్ చేసినప్పుడు అది ఎలా వర్క్ చేస్తుందో మనకు కనిపించకి. నెక్స్ట్ ఇప్పుడు ఈ లైన్ ఆఫ్ కోడ్ రన్ అవ్వగానే sheets sheet 1 dot select ఈ లైన్ ఆఫ్ కోడ్ రన్ అవ్వగానే మనకి ఇక్కడ షీట్ 1 షీట్ అనేది సెలెక్ట్ అవుతుంది. ప్రస్తుతం మనం VBA షీట్లో ఉన్నాం. ఇప్పుడు మనం ఈ కోడ్ని రన్ చేయగానే మనం VBA షీట్లోంచి షీట్ 1లోకి వెళ్తాం. అంటే షీట్ 1 షీట్ అనేది సెలెక్ట్ అవుతుంది ఈ కోడ్ రన్ అవ్వగానే. చూడండి, నెక్స్ట్ చూడండి, షీట్ 1 షీట్ అనేది సెలెక్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇలా మనం ఒక షీట్ని షీట్ నేమ్ ద్వారా సెలెక్ట్ చేయాలనుకుంటే ఇలా సెలెక్ట్ చేయొచ్చు. ఇప్పుడు మనం షీట్ని సెలెక్ట్ చేయడానికి ఇక్కడ ఇండెక్స్లో షీట్ నేమ్ ఇచ్చి షీట్ని సెలెక్ట్ చేసాం. నేమ్ కాకుండా నంబర్ ఇచ్చి షీట్ని సెలెక్ట్ చేస్తే ఎలా సెలెక్ట్ అవుతుందో చూడండి. ఇక్కడ నేను నేమ్ని రిమూవ్ చేస్తాను, ఇక్కడ నంబర్ 2 ఇస్తాను. ఇప్పుడు మనం నంబర్ 2 ఇచ్చాం కదా, ఇప్పుడు సెకండ్ పొజిషన్లో ఏ షీట్ అవుతుందో ఆ షీట్ సెలెక్ట్ అవుతుంది. ఎలా అంటే ఇక్కడ మనకి టోటల్గా 5 షీట్స్ ఉన్నాయి. Sheet 1, sheet 2, sheet 3, sheet 4, sheet VBA. VBA అనే నేమ్తో ఒక షీట్ ఉంది. టోటల్గా 5 షీట్స్ ఉన్నాయి. ఈ 5 షీట్స్లో ఏ షీట్ అయితే సెకండ్ పొజిషన్లో ఉందో ఆ షీట్ సెలెక్ట్ అవుతుంది. ఎందుకంటే మనం ఇక్కడ VBAలో ఇండెక్స్లో షీట్ నేమ్కి బదులు నంబర్ ఇచ్చాం. నంబర్ ఇచ్చినప్పుడు ఆ పొజిషన్లో ఉన్న షీట్ అనేది సెలెక్ట్ అవుతుంది. ఇప్పుడు మనకి ఇక్కడ సెకండ్ పొజిషన్లో షీట్ 2 ఉంది కాబట్టి షీట్ 2 సెలెక్ట్ అవుతుంది. చూడండి, స్టెప్ ఇంటూ నెక్స్ట్ నెక్స్ట్ చూడండి, షీట్ 2 సెలెక్ట్ అయింది. నెక్స్ట్ ఇలా మనం ఒక షీట్ని సెలెక్ట్ చేయడానికి షీట్ నేమ్ ఇచ్చి సెలెక్ట్ చేయొచ్చు, లేదంటే నంబర్ ఇచ్చి సెలెక్ట్ చేయొచ్చు. నంబర్కి ఉన్న షీట్ నేమ్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి అంటే, ఇప్పుడు ఇక్కడ ఇండెక్స్లో నంబర్ ఇవ్వకుండా షీట్ నేమ్ ఇచ్చి షీట్ సెలెక్ట్ చేసామంటే అప్పుడు ఎగ్జాక్ట్గా అదే నేమ్ షీట్ సెలెక్ట్ అవుతుంది. అదే మనం షీట్ నేమ్ కాకుండా ఓన్లీ నంబర్ ఇండెక్స్లో ఓన్లీ నంబర్ ఇచ్చి షీట్ సెలెక్ట్ చేసామంటే అప్పుడు ఆ నంబర్ పొజిషన్లో ఏ షీట్ అవుతుందో ఆ షీట్ మాత్రమే సెలెక్ట్ అవుతుంది. ఇది డిఫరెన్స్ రెండింటికి. ఇప్పుడు ఎలా నాకు క్లారిటీగా చూపిస్తాను. ఇప్పుడు మనం ఇక్కడ ఈ కోడ్లో షీట్ 2 అని ఇచ్చి సెలెక్ట్ చేసాం కదా, ఇక్కడ మనకి సెకండ్ పొజిషన్లో షీట్ 2 ఉంది. ఇప్పుడు సపోజ్ నేను ఈ VBA షీట్ని ఇలా డ్రాగ్ చేసి షీట్ 2 ప్లేస్లోకి తీసుకొచ్చాను. ఇప్పుడు మనకి VBA sheet ఎక్కడ ఉంది? షీట్ 1 అవుతుంది. అంటే VBA sheet అనేది పొజిషన్ 2లో ఉంది. ఇప్పుడు ఆ కోడ్ని మళ్ళీ రన్ చేద్దాం. చూడండి, ఇక్కడ నేను షీట్ 4 షీట్ సెలెక్ట్ చేస్తాను. సెలెక్ట్ చేసి Visual Basics step into next. ఇప్పుడు ఈ లైన్ ఆఫ్ కోడ్ రన్ అవగానే మనకి ఇక్కడ ఏ షీట్ సెలెక్ట్ అవుతుంది? ఏ షీట్ అయితే పొజిషన్ 2లో ఉందో ఆ షీట్ సెలెక్ట్ అవుతుంది. చూడండి, నెక్స్ట్ చూడండి, పొజిషన్ 2లో VBA sheet ఉంది కాబట్టి VBA sheet select అయింది, షీట్ 2 కాదు. నెక్స్ట్ ఇలా మనకి షీట్ సెలెక్ట్ చేసేటప్పుడు షీట్ నేమ్కి అండ్ నెంబర్కి ఉన్న డిఫరెన్స్ ఇది. కాబట్టి ఒక షీట్ని సెలెక్ట్ చేసేటప్పుడు షీట్ నేమ్ ద్వారా సెలెక్ట్ చేయడం అనేది బెస్ట్ ఆప్షన్. ఒకసారి మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ నంబర్ రిమూవ్ చేసి నేమ్ ఇస్తాను, డబుల్ కోట్స్ షీట్ 3 ఇస్తాను, అగైన్ డబుల్ కోట్స్. ఇప్పుడు షీట్ 3 అనే నేమ్తో ఏ షీట్ ఉందో ఆ షీట్ సెలెక్ట్ అవుతుంది ఎగ్జాక్ట్గా. చూడండి, స్టెప్ ఇంటూ నెక్స్ట్ నెక్స్ట్ చూడండి, షీట్ 3 సెలెక్ట్ అయింది. నెక్స్ట్ ఇలా మనం ఒక షీట్ని సెలెక్ట్ చేయడానికి షీట్ నేమ్ ఇచ్చి ఇలా సెలెక్ట్ చేయొచ్చు. అండ్ ఇక్కడ వన్ మోర్ వేలో కూడా షీట్ని సెలెక్ట్ చేయొచ్చు. అది ఎలా అంటే ఇప్పుడు మనం షీట్స్ బ్రాకెట్ ఓపెన్ చేసి షీట్ నేమ్ లేదా నంబర్ ఇచ్చి సెలెక్ట్ చేసాం కదా, ఇక్కడ డైరెక్ట్ షీట్ కోడ్ నేమ్ ఇచ్చి కూడా సెలెక్ట్ చేయొచ్చు. షీట్ కోడ్ నేమ్ అంటే ఇక్కడ మనకి షీట్ నేమ్స్ డిస్ప్లే అవుతున్నాయి చూడండి. షీట్ 1 బ్రాకెట్లో షీట్ 1, షీట్ 2 బ్రాకెట్లో షీట్ 2. ఇక్కడ ఫస్ట్ ఉన్న నేమ్ అనేది షీట్ కోడ్ నేమ్, ఇక్కడ బ్రాకెట్లో ఉన్న నేమ్ అనేది ఆ షీట్ నేమ్, షీట్కున్న నేమ్ అది. ఇది కోడ్ నేమ్, ఫస్ట్ నేమ్ అనేది కోడ్ నేమ్. ఆ కోడ్ నేమ్ని యూజ్ చేసి కూడా మనం షీట్ని సెలెక్ట్ చేయొచ్చు. ఎలా అంటే ఇప్పుడు VBA sheet select చేయాలనుకుంటే ఆ VBA sheet code name ఏంటి, షీట్ 5 కాబట్టి 5 అని ఇవ్వండి, డాట్ సెలెక్ట్ యాడ్ చేసి ఇప్పుడు ఈ కోడ్ని రన్ చేయండి. స్టెప్ ఇంటూ నెక్స్ట్ నెక్స్ట్ చూడండి VBA sheet select అయింది. నెక్స్ట్ ఇలా మనం షీట్ కోడ్ నేమ్ని యూజ్ చేసి షీట్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం షీట్ని సెలెక్ట్ చేయడానికి షీట్ కోడ్ నేమ్ని యూజ్ చేసి షీట్ని సెలెక్ట్ చేసాం. లేదంటే షీట్స్ బ్రాకెట్ ఓపెన్ చేసి ఇండెక్స్లో నంబర్ లేదంటే ఆ షీట్ నేమ్ ఇచ్చి కూడా షీట్ని సెలెక్ట్ చేసాం. ఇలా కాకుండా ఇక్కడ షీట్స్ అని టైప్ చేసాం కదా, ఇలా కాకుండా ఇలా కూడా సెలెక్ట్ చేయొచ్చు. వర్క్ షీట్స్ బ్రాకెట్ ఓపెన్ ఇలా కూడా టైప్ చేయొచ్చు కోడ్ని. షీట్స్ అని టైప్ చేయొచ్చు, లేదంటే వర్క్ షీట్స్ అని టైప్ చేయొచ్చు షీట్ని సెలెక్ట్ చేయడానికి. ఇక్కడ ఇండెక్స్లో నంబర్ ఇవ్వచ్చు, లేదంటే డైరెక్ట్గా ఆ షీట్ నేమ్ ఇవ్వచ్చు. నంబర్ ఇచ్చామంటే ఆ నంబర్ పొజిషన్లో ఏ షీట్ ఉందో ఆ షీట్ మాత్రమే సెలెక్ట్ అవుతుంది. అదే నేమ్ ఇచ్చామంటే ఆ నేమ్కి సంబంధించిన షీట్ అనేది సెలెక్ట్ అవుతుంది. కాబట్టి షీట్ని సెలెక్ట్ చేసేటప్పుడు షీట్ నేమ్ ఇచ్చి సెలెక్ట్ చేయండి, బెస్ట్ ఆప్షన్. ఇక్కడ ఇండెక్స్లో అయితే నేను నేమ్ ఇస్తాను, డబుల్ కోట్స్ షీట్ 3 అని ఇస్తాను. అగైన్ డబుల్ కోట్స్ నా క్లోజ్ బ్రాకెట్ డాట్ సెలెక్ట్. ఇప్పుడు స్టెప్ బై స్టెప్ రన్ చేద్దాం. నెక్స్ట్ నెక్స్ట్ ఇప్పుడు ఈ లైన్ ఆఫ్ కోడ్ రన్ అవగానే మనకి ఇక్కడ షీట్ 3 అనేది సెలెక్ట్ అవుతుంది. నెక్స్ట్ షీట్ 3 అనేది సెలెక్ట్ అయింది. నెక్స్ట్ ఇలా మనం షీట్ని సెలెక్ట్ చేయడానికి VBA కోడ్ని ఇలా రాయొచ్చు. ఒకటి షీట్స్ అని రాయొచ్చు, లేదంటే వర్క్ షీట్స్ అని రాయొచ్చు కోడ్ని. ఇప్పుడు మనం ఒక షీట్ని సెలెక్ట్ చేయడానికి VBA కోడ్ని ఎలా రాయాలో నేర్చుకున్నాం కదా. ఇప్పుడు ఒక షీట్లో ఉన్న డేటాని ఇంకో షీట్లోకి కాపీ పేస్ట్ ఎలా చేయాలో నేర్చుకుందాం. ఎలా అంటే ఇక్కడ నేను షీట్ 1లో సమ్ డేటా యాడ్ చేస్తాను. ఇక్కడ excel VBA అని యాడ్ చేస్తాను. యాడ్ చేసి ఇక్కడ 3 సెల్స్లో ఆ సెల్లో ఉన్న డేటా ఫిల్ చేస్తాను.
ఇప్పుడు ఈ సెల్ రేంజ్లో ఉన్న డేటాని అంటే షీట్ 1లో ఉన్న ఈ డేటాని కాపీ చేసి ఇక్కడ షీట్ 2లో అదే సెల్ రేంజ్లో పేస్ట్ చేయాలనుకుంటే మనం VBA కోడ్ని ఎలా రాయాలో చూడండి. విజువల్ బేసిక్స్, ఇక్కడ మనం ఆల్రెడీ వర్క్షీట్ షీట్ నేమ్ ఇచ్చాం కదా, ఇక్కడ షీట్ 3 రిమూవ్ చేసి 1 ఇస్తాను. షీట్ 1 డాట్ సెలెక్ట్. ఇక్కడ రేంజ్ ఎందుకంటే excel వర్క్షీట్లో సింగిల్ సెల్ కానీ లేదంటే మల్టిపుల్ సెల్స్ కానీ ఒక రేంజ్ కిందకి వస్తాయి కాబట్టి రేంజ్లో సెల్ అడ్రస్. సెల్ అడ్రస్ ఎలా ఇస్తారంటే డబుల్ కోట్స్. ఇక్కడ మనకి డేటా ఏ సెల్ రేంజ్ నుంచి ఏ సెల్ రేంజ్ వరకు ఉంది, B4 to B7 వరకు ఉంది కాబట్టి B4 colon B7 close bracket dot select enter. ఇక్కడ సెలెక్ట్ ఇవ్వచ్చు, లేదంటే డైరెక్ట్ కాపీ కూడా ఇవ్వచ్చు. నేను సెలెక్ట్ అని ఇచ్చాను. Selection dot copy, selection dot copy ఎందుకంటే ఇక్కడ మనం range dot select command use చేసాం కాబట్టి selection dot copy worksheet open bracket sheet 2. ఇప్పుడు మనం షీట్ 1లోంచి డేటాను కాపీ చేసి షీట్ 2లో అంటే షీట్ 1లో ఈ రేంజ్లో B4 to B7 రేంజ్లో ఉన్న డేటాను కాపీ చేసి షీట్ 2లో సేమ్ అదే రేంజ్లో పేస్ట్ చేయాలనుకుంటున్నాం కాబట్టి sheet 2 double quotes close bracket dot select range cell address B4 double quotes close bracket dot, ఇక్కడ కూడా సెలెక్ట్ కమాండ్ ఇస్తాను. Selection dot paste special excel paste all application dot cut copy mode equal to false. Okay, code అనేది మనకి రెడీ. ఇప్పుడు ఈ కోడ్ని స్టెప్ బై స్టెప్ రన్ చేద్దాం. స్టెప్ ఇంటూ ఇక్కడ మనకి ఆల్రెడీ మనం షీట్ 1లోనే ఉన్నాం కాబట్టి ఇక్కడ నేను VBA షీట్ని సెలెక్ట్ చేసుకుంటాను. సెలెక్ట్ చేసుకుని విజువల్ బేసిక్స్ నెక్స్ట్. ఇప్పుడు ఈ లైన్ ఆఫ్ కోడ్ రన్ అవగానే worksheet sheet 1 dot select run అవగానే మనకి షీట్ 1 అనేది సెలెక్ట్ అవుతుంది. నెక్స్ట్ చూడండి, షీట్ 1 అనేది సెలెక్ట్ అయింది. ఇప్పుడు ఈ లైన్ ఆఫ్ కోడ్ రన్ అవగానే మనకి ఈ రేంజ్ అనేది సెలెక్ట్ అవుతుంది. B4 to B7 range అనేది సెలెక్ట్ అవుతుంది. నెక్స్ట్ సెలెక్ట్ అయింది. ఇప్పుడు ఈ లైన్ ఆఫ్ కోడ్ రన్ అవగానే ఆ రేంజ్లో ఉన్న వాల్యూస్ అంటే ఆ రేంజ్లో ఉన్న డేటా అనేది కాపీ అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ లైన్ ఆఫ్ కోడ్ రన్ అవగానే మనకి షీట్ 2 అనేది సెలెక్ట్ అవుతుంది. నెక్స్ట్ షీట్ 2 అనేది సెలెక్ట్ అయింది. ఇప్పుడు ఈ లైన్ ఆఫ్ కోడ్ రన్ అవగానే ఇక్కడ B4 cell అనేది సెలెక్ట్ అవుతుంది. ఇక్కడ మనకి కర్సర్ అనేది ఆల్రెడీ B4 cell అనే ఉంది కాబట్టి నెక్స్ట్ ఇప్పుడు ఈ లైన్ ఆఫ్ కోడ్ రన్ అవగానే కాపీ అయిన డేటా అనేది ఇక్కడ పేస్ట్ అవుతుంది. నెక్స్ట్ పేస్ట్ అయింది. ఈ లైన్ ఆఫ్ కోడ్ రన్ అవగానే కాపీ అయిన డేటా సెలెక్షన్ అనేది క్లియర్ అవుతుంది. నెక్స్ట్ ఇలా మనం ఒక షీట్ని సెలెక్ట్ చేయొచ్చు, షీట్లో ఉన్న డేటాని ఇంకో షీట్లో ఇలా కాపీ పేస్ట్ కూడా చేయొచ్చు. ఫ్రెండ్స్, ఎక్సెల్లో ఒక షీట్ని సెలెక్ట్ చేయడానికి VBA కోడ్ని ఎలా రాయాలో చూశారుగా, అంటే నేర్చుకున్నారుగా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Prasad excel tutorial ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదండి.